Welcome to my story O Stree Repu Raa.
అలా కనకం పాట పాడుతూ తలుపు తీసేసరికి, పాడింది చాలు, అడ్డు తప్పుకో, కాళ్ళు పీకేస్తున్నాయి అంటూ టార్చ్ కనకం చేతిలో పెట్టి విసురుగా లోపలికి వెళ్ళిపోతాడు రాధాకృష్ణ. రండత్తయ్యా అని సీత వైపు చూస్తూ ఈవిడెవరు అంటుంది అనుమానంగా. మా తల్లే, తలుపు తీసి బ్రతికించావమ్మా, ఈ అమ్మ ఎవరో లోపల చెబుతాను పద. సీత పద, మనం తొందరగా వెళ్ళకపోతే మళ్ళీ తలుపు మూసేసినా మూసేస్తుంది అని నీరసంగా అనేసరికి సీత కంగారుగా బ్యాగ్ తీసేసుకుని లోపలకు ఒక్క క్షణంలో వెళ్ళిపోతుంది. అప్పటి వరకు కనకాన్ని వీళ్ళు తింగరబుచ్చని ఎందుకంటున్నారో అర్థం కాని సీతకు జరిగినదంతా చూశాక కనకానికి ఆ పేరే సరిగ్గా సరిపోతుందేమో అనిపించింది. కాసేపటి తర్వాత కనకం అన్నం పెట్టు అని లుంగీ మడత పెట్టుకుంటూ కింద చతికిల పడతాడు రాధాకృష్ణ. హడావిడిగా అన్నం కూర తీసుకొచ్చి రాధాకృష్ణ ముందు సర్దుతుంది కనకం. అమ్మని సీతగారిని కూడా పిలుచుకురా, ఆగాగు అని కంగారుగా ముందుకు జరిగి నెమ్మదిగా, రేపు ఆ అమ్మాయి వెళ్లే వరకు కాస్త హుందాగా మసలుకో, అర్థమైందా అంటాడు. సరేనండి, రేపటి వరకే కదా, ఎక్కువ రోజులేమో అని తెగ భయపడిపోయాను అంటూ నెమ్మదిగా పైకి లేస్తుంది కనకం. కర్మ అని తల కొట్టుకుంటాడు రాధాకృష్ణ. ఎందుకండి ఇప్పుడు తల కొట్టుకుంటున్నారు? ఏమీ లేదు, వెళ్ళి వాళ్ళని పిలు అంటాడు విసుగ్గా. కనకం అత్తగారి గది దగ్గరకు వెళ్ళి, అత్తయ్య భోజనానికి రండి, మీరు కూడా అంటుంది సీతతో. నెమ్మదిగా తల ఊపుతుంది సీత. ఇద్దరూ ప్రయాణం చేసిన బడలికను వదిలించుకుని ప్రశాంతంగా భోజనం చేద్దామన్న ఉద్దేశంతో వెళ్ళి రాధాకృష్ణ దగ్గర కూర్చుంటారు. ముగ్గురికి ఆకలి దంచేస్తుంది. కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయనే కన్నా ఏనుగులు పరిగెడుతు పరిగెడుతున్నట్లు పేగులు నకనకలాడుతున్నాయి. ఎప్పుడెప్పుడు స్నానం చేసి ఆత్మారాముణ్ణి సంతృప్తి చేద్దామా అని నోరు తహతహలాడుతుంది. ఆ ఆరాటంతోనే ముందు మన ఇంటికి వచ్చిన అతిథికి పెట్టు అంటాడు రాధాకృష్ణ. నేను సీతకు వడ్డిస్తాను, నువ్వు వాడి కంచంలో వడ్డించు, పొద్దుటెప్పుడో ఒక ముద్ద తిన్నాడు వెర్రెదవా అని ఒక కంచం తీసుకుని సీతకు అన్నం పెట్టి కూర మూత తీస్తుంది చంద్రమ్మ. వెంటనే ఆశ్చర్యంగా కూర వైపు చూస్తూ, ఏం కూర ఇది అని అనుమానంగా అడుగుతుంది. పప్పు కాకరకాయ అత్తయ్యా సంబరంగా చెబుతుంది కనకం. రాధాకృష్ణ చంద్రమ్మలు ఒక్కసారిగా కనకం వైపు నివ్వెరబోయి చూస్తారు.
పప్పు కాకరకాయ ఏంటే అంటుంది చంద్రమ్మ. ఓ అదే అత్తయ్య, కాకరకాయ పప్పు అంటుంది మళ్ళీ. ఏ రాయి అయితేనేంటే పళ్ళు రాలగొట్టుకోవడానికి అంటుంది చంద్రమ్మ నీరసంగా. అదేలే, పప్పులో కాకరకాయ వెయ్యడమేంటి అని మా అమ్మ అంటుంది కనకం అసహనంగా మాట్లాడతాడు రాధాకృష్ణ. అదే మీరు పప్పులో అన్ని రకాలు వేశారు కానీ కాకరకాయ ఎప్పుడు వెయ్యలేదు కదా అత్తయ్య, మర్చిపోయారేమో అని ఇలా ట్రై చేశా అని గర్వంగా చెప్పుకుంటూ రాధాకృష్ణకు వడ్డించి కంచం అందిస్తుంది. ఆ మాటకు రాధాకృష్ణ నోట మాట రావట్లేదు. సీతకు మాత్రం ఆ కూర పేరు చెప్పగానే ఆకలి మొత్తం చచ్చిపోయింది. కంచంలో వడ్డించిన కూర వైపే దీనంగా చూస్తూ అన్నం కలుపుతుంది. ఏడిసినట్లే ఉన్నాయి నీ వెర్రి తెలివితేటలు. కాకరకాయ వేసిన పప్పు నీలాంటి ముద్దపప్పులే వండుతారు, అది రాత్రిపూట అంటుంది కోపంగా చంద్రమ్మ కూడా వడ్డించుకుని. ఎప్పుడు పప్పులు మామిడికాయ పప్పు ఆకుకూరలే ఏం తింటాం, జీవితం అన్నాక కాస్తైనా కొత్తదనం ఉండాలి కదండి, అందుకే ఇలా ట్రై చేశా, మీరైనా చెప్పండి అని సీత వైపు చూస్తుంది కనకం. సీత అయోమయంగా, అవును పెద్దమ్మ, ఎప్పుడు వండిన రకాలే ఏం వండుతారు అంటుంది. దీని ముఖం, దీనికి అసలు ముద్దపప్పు ఒకటి వండడం సరిగ్గా వచ్చి చేడవదు, మళ్ళీ రకరకాలు అని చంద్రమ్మ చికాకుగా అన్నంలో కూర కలుపుకుంటుంది. చంద్రమ్మ మాటలకు సీతకు రఘురాం వెంటనే గుర్తొచ్చి కంచం వైపే చూస్తూ మౌనంగా ఉండి గతం గుర్తు చేసుకుంటుంది. సీతా, సీతా ఎక్కడా? ఇల్లు తుడుస్తున్నానండి అంటుంది సీత. రఘురాం ఇంట్లో అడుగుపెట్టి బ్యాగ్ పక్కన పెడుతూ అమ్మ ఎక్కడా అడుగుతాడు. స్నానానికి వెళ్ళారు. అవునా అని సంబరంగా అంటూ ఇల్లు తుడుస్తున్న సీతను వెనక నుంచి గట్టిగా వాటేసుకుని, మరి ఆ మాట ముందే చెప్పాలి కదా అంటాడు. అబ్బా వదలండి, వదలడానికి ఎవరైనా పట్టుకుంటారా సీత అంటాడు వెనక నుంచి సీత భుజంపై తలను వాల్చి. అత్తయ్య వచ్చేస్తారు వదలండి అని రఘురాం చేతులను విడిపించుకోవడానికి చూస్తుంది. కంగారు పడకు, వదిలేస్తానులేవోయ్ సీత, రేపు నీ చేతి వంట తినాలనిపిస్తుంది అంటాడు గారంగా. పెళ్ళైన మూడో రోజే నన్ను వంటగదిలోకి తోసేద్దామని చూస్తున్నారా రఘురాం గారు అంటూ కళ్ళను పక్కకు తిప్పి రఘురాం ముఖాన్ని చూస్తుంది. అదేం లేదు సీతామహాలక్ష్మి గారు, నా అందమైన భార్యామణి వంట చేస్తే ఇంకెంత అందంగా ఉంటుందో చూడాలని ఉంది. మీరు ఎక్కువగా ఊహించేసుకోకండి, నాకు పెద్దగా వంటలేమీ రావు. సీత కొంటెగా అనేసరికి, నువ్వు ఎలా చేసినా తింటాను సీత అని సీతను ముందుకు తిప్పి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ చెబుతాడు. సీత సిగ్గులొలికే ముఖంతో, తినేలా లేకపోయినా తింటారా అని ముద్దుగా అడుగుతుంది. ఎందుకు తినను, నీ చేత్తో విషం పెట్టినా తింటాను అంటాడు. అబ్బో, కానీ నాకు ఒక కూరే వచ్చండి అని రఘురాం వైపు చూస్తుంది. ఏం కూర బంగారం? ముద్దపప్పు బాగా చేస్తాను, మా ఇంట్లో ఎప్పుడూ ముద్దపప్పు నేనే చేస్తాను అని సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. రఘురాం ఆశ్చర్యపోయి, ముద్దపప్పా, దాన్ని కూరంటారా మీ ఊళ్ళో అంటాడు నవ్వుతూ. ఏ, మీ ఊళ్ళో పిలవరా? అంటే కూర వండడం అంటే ఏదైనా కూరగాయలతో వండిన కూర అనుకున్నానులే, ఇలా మరీ ముద్దపప్పు అంటావనుకోలేదు. అది కూడా కూరే కదండి. అవునవును. ఏ, మీకు ఇష్టం ఉండదా అని మళ్ళీ తల పైకెత్తి చూస్తుంది. సీత అలా చూసేసరికి, ఎందుకు ఇష్టం ఉండదు, చెప్పాను కదా నీ సుకుమారమైన చేతులతో ఇస్తే విషమైనా తింటానని అని సీతను ఇంకాస్త దగ్గరకు తీసుకుంటాడు. అలాగా, అయ్యో నా దగ్గర విషం లేదండి మరి అంటుంది ముద్దుగా. ఉంటే పెట్టేస్తావా ఏంటి, పొరపాటున పైకి పంపించేస్తావా అంటాడు నవ్వుతూ. సీత వెంటనే రఘురాం నోటికి చేయి అడ్డుపెట్టి, ఆపండి, పెళ్ళై రెండు రోజులు కాకుండా ఇటువంటి మాటలు అని కోపంగా చూస్తుంది. రఘురాం నెమ్మదిగా తన నోటి మీద ఉన్న సీత చేయిని తీస్తూ, ఇదంతా ప్రేమే, అయినా నువ్వు ఇంతలా ప్రేమిస్తుంటే నాకేమవుతుంది అంటాడు. అవ్వనివ్వను, మిమ్మల్ని నా నుంచి విడదీసే ధైర్యం ఎవరికీ ఉండదు. మీ ప్రాణం నా దగ్గర ఉన్నప్పుడు మీకేమవుతుంది? ఇంకెప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడకండి అని నీళ్లు చెమర్చిన కళ్ళతో రఘురాంని చూస్తుంది. రఘురాం సీత గడ్డం పట్టుకుని, అవును సీత, నిన్ను నన్ను విడదీసే శక్తి ఎవరికీ లేదు అని సీత తలను తన గుండెలపై వాల్చి ప్రేమగా తల నిమురుతాడు. సరే, స్నానం చేసిరండి, అత్తయ్య వచ్చేస్తారు అని తన నడుముకు చుట్టుకుని ఉన్న రఘురాం చేతులను మళ్ళీ విడిపించడానికి చూస్తుంది. అంతేనా అని గారంగా అడిగేలోపు శారద అలికిడి వినిపించి అమాంతం సీతను వదిలేసి దూరంగా జరిగి ఏమీ ఎరగనట్లు నుంచుంటాడు. సీత కూడా కంగారుగా చీపురుతో ఇల్లు ఊడుస్తుంది. ఇంకా ఇల్లు ఊడుస్తూనే ఉన్నావా అంటూ లోపలికి వస్తుంది శారద. సీత తడబడిపోతూ, అయిపోతుందత్తయ్యా అని తలదించుకుంటుంది. నువ్వేం చూస్తున్నావురా, వెళ్ళి స్నానం చేసిరా, అన్నం పెడతాను.
అలాగే అమ్మా, ఏం కూరొండావు అంటాడు షర్ట్ హ్యాంగర్కి తగిలిస్తూ. ముద్దపప్పు అయితే కాదులే, వెళ్ళిరా అంటుంది నిష్ఠూరంగా.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.